అబద్ధపు హామీలతోటి గద్దెనెక్కినటువంటి ఈ రేవంత్ సర్కార్ ప్రజలను ఎన్నో రకాలుగా మోసం చేస్తూ వస్తుంది. నిజంగా చెప్పాలంటే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ప్రజాపాలన పేరుతోటి గత సంవత్సరం జనవరిలో అప్లికేషన్లు అన్ని తీసుకున్నది. అప్లికేషన్లు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మాకు రేషన్ కార్డులు వస్తాయి కావచ్చు అని ఆలోచనతో అందరూ ఆశలల్లో బతికిండ్రు. కానీ ఇప్పటిదాకా కూడా రేషన్ కార్డు రాలే. తర్వాత బీసీ కులగణన సర్వే అని చెప్పి చేసిండ్రు. ఆ తర్వాత మళ్ళీ మొన్న గ్రామ సభలు పెట్టి కూడా రేషన్ కార్డులలో మీరు పేర్లు నమోదు చేసుకున్న పేర్లు అని చెప్పి ఇచ్చిండ్రు. తర్వాత జనవరి 26వ తారీఖు నాడు అందరికీ కూడా రేషన్ కార్డులు, అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి పెద్ద ఎత్తున ప్రకటన జారీ చేశారు. మళ్ళీ తర్వాత ఏమైందో నిన్నటికి నిన్న సాయంత్రం ఒక జీవో తీసుకొచ్చారు. ప్రజాపాలన పేరుతోటి కాకుండా మళ్ళీ మీ సేవలో కూడా మీరు ఎప్పుడన్నా అప్లికేషన్లు పెట్టుకునేటోళ్ళు ఉంటే కూడా అందరు రేషన్ కార్డుల కొరకు దరఖాస్తులు పెట్టుకోవచ్చు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మళ్ళీ ఈరోజు మీ సేవా కేంద్రాలలో పోయి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా ప్రజలు అందరూ కూడా మీ సేవా కేంద్రాలకు పోయి అడిగితే అక్కడ నిన్న సైట్ రాత్రి ఓపెన్ చేసిండ్రు, మళ్ళీ సైట్ బంద్ చేసిండ్రు. ప్రజాపాలన దరఖాస్తులను పరిశీలించి వాటి ద్వారానే చేస్తాము, డూప్లికేట్ రేషన్ కార్డులన్నీ రాకుండా చేస్తామని చెప్పి మీ సేవ ద్వారా కూడా ఆ సైట్ బంద్ చేసడం జరిగింది. అంటే ప్రజలకు నిజంగా 14 నెలల సమయం దాటినా కూడా ఇప్పటి వరకు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా ప్రజలను మోసం చేస్తుంది. ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్న కాగితాలను ఎక్కడ వారేసారు? అదేవిధంగా గ్రామ సభలో తీసుకున్న కాగితాలను ఎక్కడ వారేసారు? మీ సేవలలో పెట్టుకుంటే వాళ్ళకు ఒక పారదర్శకత ఉంటుంది. అందులో కూడా అప్లికేషన్ మీరు తీసుకున్న తర్వాత మీ అధికారులే కదా వచ్చి పరిశీలించేది. గతంలో కూడా ఇట్లనే 90 లక్షల కార్డులు కేసీఆర్ గారు ఇచ్చారు. సమగ్ర కుటుంబ సర్వే చేసి దాదాపుగా ఏకకాలంలో చేసిండ్రు. 1,68,00,000 మంది బీసీలను చూపెట్టిండ్రు. కానీ మీరు నెల రోజులు 40 రోజులు సర్వే చేసిండ్రు. ఇప్పటిదాకా ఒక క్లారిటీ లేకుండా బీసీలకు కానీ సబ్బండ వర్గాల జనం కూడా అసలు మా జనాభా ఎంత, మేమెంత, మా రిజర్వేషన్ ఎంత అని ఆలోచనలకు వచ్చారు. అసలు మీరు ఏం చేసినా కూడా గృహజ్యోతిలో ప్రజాపాలన పెట్టుకున్నటువంటి ఆ కరెంటు కూడా చాలా మందికి మాఫీ కాలేదు. 500 రూపాయలకే గ్యాస్ అన్నారు. 500 రూపాయలకి ఇప్పటిదాకా ఒక్కరికి కూడా చక్కగా గ్యాస్ సబ్సిడీ పడతలేవంటేనే మీ ప్రజలను ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు పడతారు. మీ మీద అసహ్యం వేసుకుంటారు. మీ పరిపాలన ఏంద్ర రాత్రి ఒకటి, పొద్దుగాల ఒకటి, మళ్ళోటి మళ్ళోటి అని చెప్పి ఇట్లా అసలు ఎన్ని రకాల ఇబ్బందులు పడాలనో ప్రజలు అయోమయం గురి చేసే కాకుండా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రేషన్ కార్డులన్నీ కూడా తొందరగా ఇవ్వాలి. అదేవిధంగా మీరు ప్రజాపాలన దరఖాస్తులు ఇస్తారా లేకపోతే మీ సేవలు ఇస్తారో మీరే మీ మంత్రివర్గం అంతా కూడా మీరంతా క్లారిటీగా వచ్చి ఒక నిర్ణయాలు తీసుకోవాలి. కానీ రాత్రి ఒకటి, పొద్దున ఒకటి, రేపు మళ్ళీ ఒకటి అనే ఆలోచన కాకుండా ప్రజలకు మేలు చేసేలాగా మీరు ప్రభుత్వం నడపాలని చెప్పి రేవంత్ సర్కార్ను డిమాండ్ చేస్తా ఉన్నాం.